డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఈ నెల పదమూడు నుంచి anti drugs youth force organisation Siddipet runner association ఆధ్వర్యంలో ప్రారంభమైన టూ కే రన్ పరుగు పందెం పోటీలు నేటితో సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ముగిశాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వ్యసనాలకు యువత దూరంగా ఉండాలన్నారు. చిన్నారులు యువత పర్యవేక్షణలో తల్లిదండ్రులు నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దన్నారు. మత్తు పదార్థాల నిర్మూలనకు anti drugs youth force organiser Thota Kamalakar Reddy చేస్తున్న కృషిని ఆయన అభినందించారు. అనంతరం మిరుదొడ్డి మండల కేంద్రంలో ఫైవ్ కే రన్ విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah, anti drugs organisation సభ్యులు, సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
నేను ఇప్పుడు fifty years birthday and recent ఈ ఈ లాస్ట్ వీక్లో హండ్రెడ్ కిలోమీటర్స్ పరిగెత్తాను.
ద్రవ్యాల చెడు ప్రభావాలను పూర్తిగా అర్థం చేసుకుంటూ ద్రవ్యాలకు శక్తివంతమైన భవిష్యత్తును
కమలా మరి తెలంగాణలో ఎక్కడ లేని విధంగా మరి డ్రగ్ వ్యతిరేకమైనటువంటి మనం ఉండాలి, డ్రగ్గును మనం నిషేధించాలి, పారదోలాలని చెప్పి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. మరి తెలంగాణ రాష్ట్రం ఎక్కడ ఏర్పాటు చేయలేదు. ఇటువంటి మంచి కార్యక్రమాలు వేరే మండలాలు ఇన్స్పైర్ అయ్యే విధంగా, వేరే మండలాలు రోల్ మోడల్ తీసుకునే విధంగా బాగా కష్టపడి నిర్వహించారు. నిర్వాహకులకు అందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకుపోవాలి. మనం పది రోజులు అయిపోగానే కాదు, మనం దీన్ని జేఏసీ లెక్క తెలంగాణ ఉద్యమంలో జేఏసీ లెక్క పెట్టుకున్నాము, అటు జేఏసీ లెక్క ఏర్పాటు చేసుకొని మరి మన గ్రామాలను కూడా మంచిగా కాపాడుకొని అటువంటి డ్రగ్ రహిత మండలంగా తీర్చిదిద్దాలని చెప్పి ఆ సహకారాన్ని కూడా మీరు అందించాలని చెప్పి కోరుకుంటూ, మరి సమయం ఎక్కువ లేదు కనుక మీరు తలిచిపోయారు కనుక మీ అందరూ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. మరి తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. మొన్న ఒక సినిమా యాక్టర్ చూసి మోహన్ బాబు ఒక మాట అన్నాడు, మీ అంతా తెలిసి ఉండాలి. కొడుకా నేను మిమ్మల్ని కన్నది తప్పు అని చేసిందా, తల్లి బెడ్ మీద పడ్డది, తాగుడుకు అలవాటు అయిన మన సంసారం బజార్లకు వచ్చిందని మాట్లాడండి. అట్లా ఏ తల్లి కూడా బాధపడద్దంటే డ్రగ్ నిర్వహణ కానీ మత్తు పదార్థాలు కానీ నిషేధించాల్సిన అవసరం.
నిజంగా సమాజంలో మనం రోజు చూస్తున్నాం, నిజ ఈ పల్లెటూర్లలో కూడా ఇలాంటి కార్యక్రమం చేసుకుంటామా అని చెప్పి మనం కలలో కూడా అనుకోలేదు. ఈ మత్తు పదార్థాలు, డ్రగ్స్ మరి పల్లెటూర్లకు కూడా వ్యాపించి ఇంత దారుణంగా మన యువత కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఈ విధంగా అవుతారని చెప్పి మనం కళ్ళ కూడా ఊహించుకోలేదు. ఇది నిజంగా కూడా దురదృష్టకరం, మన దేశానికే దురదృష్టకరం. ఎక్కడో విదేశాల్లో పుట్టి మెల్లమెల్లగా అంచెలంచెలుగా అంచెలంచెలుగా మన శత్రు దేశాలతోటి మన భారతదేశంలో ప్రవేశించిన ఈ డ్రగ్స్ మరి పట్టణాలకి వెళ్ళి పల్లెటూళ్ళకు కూడా వ్యాపించిపోయింది.
మనము ఏదన్నా దావత్ ఉంటనో, మరి సాయంత్రం పూట అలసిపోతానో ఇంత కల్లో నీళ్ళు తాగి పల్లెటూళ్ళల్లో మరి గడిపే పరిస్థితి గతంలో ఉండే. ఈరోజు దానికి విరుద్ధంగా పూర్తిగా మత్తు మందుకు సమాజం ముందుకు పోతున్నది. మరి ఇది ఈ రోజుతో ఆగకుండా మన వంతు ప్రయత్నంగా మన వంతు ఎంతో కొంత సమాజానికి సహాయం చేయాలి. అన్ని గవర్నమెంట్ చేయాలి. ఇది ఏ ఒక్కరి మీద బాధ్యత కాదు, ప్రభుత్వం మీదనో ఇంకోరి మీదనో ఇంకోరి మీద కాదు. పుట్టిన ప్రతి పౌరుడు కూడా మరి నిజంగా కూడా మనం బాగుంటే, మనం క్షేమంగా ఉంటే, పల్లెలు బాగుంటే, యువత బాగుంటే, కుటుంబాలు బాగుంటే.
యువకులు గంజాయికి నెమ్మది నెమ్మదిగా ఇప్పుడిప్పుడే అలవాటు పడతా ఉన్నారు. నెమ్మది నెమ్మదిగా పెడదారి బట్టి వారు జీవితాలను కోల్పోయేటువంటి ప్రమాదం దారిన వాళ్ళు పెడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళను అటువైపు వెళ్ళనివ్వకూడదు. మన ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్క యువకుడు కూడా గంజాయి జోలికి పోనీయద్దు, డ్రగ్స్ జోలికి పోనీయద్దు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మనం రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ అనేటువంటి కార్యక్రమాన్ని ధర్మారం గ్రామంలో మనం ఈ నెల పదమూడు తారీఖున ప్రారంభించుకున్నాం. ఎందుకు అని అంటే మనకు తెలుసు, ఈ గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు అనేటి సమాజానికి చాలా హానికరం. అవి మొన్న నిన్న మొన్న వచ్చిపోయినటువంటి కరోనా కంటే కూడా, క్యాన్సర్ కంటే కూడా, ఎయిడ్స్ కంటే కూడా చాలా భయంకరమైనటువంటి వ్యాధి ఈ మాదక ద్రవ్యాలు. వాటి జోలికి కనుక మనం వెళ్ళినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలు, ధనిక కుటుంబాలు, పేద కుటుంబాలని కాకుండా ఏ కుటుంబం అయినా సరే రోడ్డున పడి వాడు ఆరోగ్యంగా చితికిపోయేటువంటి ప్రమాదం ఉంటుందని చెప్పేసి ఈ కార్యక్రమం మనం తీసుకున్నాం. అక్కడ ధర్మారంలో ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఏదో చిన్నగా ప్రారంభించుకున్నటువంటి ఈ కార్యక్రమం గ్రామ గ్రామానికి వెలుగుతున్న కొద్దీ ఈ సమాజంలో పనిచేస్తున్నటువంటి చాలా స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాల నాయకులు, యువకులు, విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, ప్రైవేటు ఉపాధ్యాయులు చాలా మంది మాకు మద్దతుగా వచ్చి మన ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో ఈ గంజాయిని పోనీయమని చెప్పేసి మనకు మద్దతు తెలుపుతూ రోజు రోజు మనతో పాటుగా భాగస్వాములై ముందుకు నడిపి.
నుంచి వాళ్ళు one twenty kilo hundred kilometres పరిగెత్తి ఒక వన్ ట్వంటీ సోల్జర్స్ మాత్రమే వాళ్ళని అటాక్ చేసి విన్ అయ్యారు. దాని దాన్ని దాన్ని ఆశయంగా తీసుకొని బార్డర్ అనేది స్టార్ట్ చేశారు. అంటే ఆల్మోస్ట్ వన్ హండ్రెడ్ కిలోమీటర్స్ చేయాలి. అండ్ ఆ ఆ రేస్లోని సెకండ్ వచ్చాను. ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో సెకండ్ వచ్చాను ఈ ఏజ్లో, ఫిఫ్టీ ఇయర్స్లో. నాకన్నా ఫస్ట్ వచ్చిన వాడు just one minute thirty seven అంటే నైంటీ సెకండ్స్ ముందే జస్ట్ వెళ్ళిపోయాడు. నేను వాడు వాడు జస్ట్ ట్వంటీ టూ ఇయర్స్ పిల్లోడు, నేను ఆల్మోస్ట్ డబల్ కన్నా ప్లస్ ఎక్కువ, ఫైవ్ ఇయర్స్ ఎక్కువ.